కూడా మన ప్రెస్లో కూడా ఇవ్వాల్సింది ఏంటంటే, ఇతను నేరం అనేది డైరెక్ట్గా 99% తాళాలు ఎక్కడ పెడతాడో ఏంటి గమనించి ఆ తాళాల ద్వారానే లోపలికి వెళ్తాడు.
ఇది చాలా ఇంపార్టెంట్.
లోపలికి వెళ్ళి అజాగ్రత్తగా బీరువా తాళాలు కూడా చాలామంది ఇతనికి అందుబాటులోనే పెడతారు. సహజంగా ఏంటంటే మన టేబుల్ కింద ఆ పేపర్ ఒక ఆ క్లాత్ కింద కానీ ఫ్రిడ్జ్ మీద కానీ పెడతా ఉంటారు లోపల బీరువా తాళాలు. అదేవిధంగా ఇంటి తాళాలు చెప్పుల స్టాండ్లో కానీ లేకపోతే బయట ఉన్న పటం వెనకాల కానీ తగిలిస్తూ ఉంటారు. అవి ఇతను కనిపెడతాడు, రెక్కీ చేసుకుంటాడు. అటువంటి ఇళ్ళనే ఎంచుకుంటాడు ఇతను. కాబట్టి ఎవరైనా సరే ఇంటికి తాళాలు వేసినప్పుడు జాగ్రత్తగా వాటిని ఆ తాళాలు లోపల బీరువా తాళాలు కూడా వారు పర్సనల్గా వాళ్ళ దగ్గర ఉంచుకోవటం మంచిది. ఎవరికి ఎక్కడా పెట్టుకోకుండా ఉంటే ఇటువంటి దొంగతనాలు జరగకోకుండా ఉండటానికి ఆస్కారం ఉంది.
10 వస్తువులు ఉంటే 2 వస్తువులే తీస్తాడు ఆడికి, అనుమానం రాకుండా.
ఇంకోటి ఏంటంటే ఆ బీరువాలో కూడా ఎక్కువ వస్తువులు ఉన్నా వీడన్నీ తీయడు, సగం వస్తువులు కానీ కొన్నే తీస్తాడు. దాని మీద ఈ వాళ్ళకి అనుమానాలన్నీ కూడా ఇంట్లో ఉన్న బంధువుల మీద కానీ లేదా పక్కింటి వాళ్ళ మీద కానీ వచ్చి ఎన్నోసార్లు వాళ్ళు వాళ్ళకి మనస్పర్ధలు రావటం జరిగింది.
పని మనిషి
చాలా కేసుల్లో మేము అవి గమనించాము. ఇతని ఒక మోడస్ ఆపరండి డిఫరెంట్గా ఉంటుంది. అందుకనే చాలామంది లేటుగా ఫిర్యాదులు చేశారు దీనిలో. ముందు బంధువుల మీద అనుమానం, పక్కన వాళ్ళ మీద అనుమానం అంతా అయిపోయిన తర్వాత లేటుగా ఫిర్యాదులు చేయటం వల్ల ఇతని మీద అంత నిఘా లేకుండా పోయింది. అయితే మనకు అప్పట్లో 2023లో అయితే పక్కాగా ఇతను యొక్క ఫోటో వచ్చింది, ఫోటో అనేది వచ్చింది. అప్పటి నుంచి మనోళ్ళు దాని మీద వర్కౌట్ చేస్తున్నారు.
సో ఇప్పుడు ఈ
ఇతను ఏం చేస్తాడంటే ఈ వాళ్ళ ద్వారా పెట్టిస్తాడు.
రిజిస్టర్
ఎందుకంటే వాళ్ళు రికార్డు ఉంటేనే పెట్టుకుంటారు తప్పితే ఇలా దొంగతనం చేసిన సొత్తు వీడికి ఆధార్ కార్డు, ఎందుకంటే వీడు ఆధార్ కార్డు కొడితే వాళ్ళకి అంతా ఆన్లైన్ కాబట్టి వీడు ఎక్కడెక్కడ పెట్టాడు ఏంటి అని వచ్చేస్తుంది. గతంలో వీడు పెట్టుకుని ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి పెట్టాడంటే వాళ్ళకి అనుమానం వస్తుందని చెప్పేసి వీడు ఎవరో ఒకళ్ళ ద్వారా వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ ఫోన్ నెంబర్ల ద్వారా పెట్టించి వాళ్ళ కమిషన్ ఇస్తాడు వాళ్ళకి. మేము వాళ్ళ కూడా రిసీవర్ల కింద పెట్టేసాము.